అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్ర తెలుగువారికి అందాల నటుడు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి. మరి తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి చరిత్రను సృష్టించిన మహానాయకుడు శ్రీ ntr. మరి భారతదేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశం అంతకుముందు ఎప్పుడు లేని విధంగా ముసలి వారికి, భర్త చనిపోయిన అక్క చెల్లెమ్మలకి పెన్షన్ పెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్, ఆడవారికి ఆస్తుల హక్కు, మరి స్థా స్థానిక సంస్థల్లో రిజర్వేషను, అనేక సంస్కరణలు తీసుకొచ్చి సొంత ఇల్లు కట్టుకునే కలనే దానికి కొంత గవర్నమెంట్ నుంచి కొంత లోన్ ఇచ్చే అవకాశాన్ని కూడా మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి అటువంటి మహనీయుడి యొక్క అడుగుజాడలో మనందరం నడవాలని ఆయన ఏదైతే మనకి ఒక స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ముఖ్యంగా సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని ఆయన పెట్టినటువంటి పద్ధతికి అనుగుణంగా మనందరం నడవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ మరి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఆయన నివాళులు అర్పించుకుంటూ మరి పెట్టిన తొమ్మిది నెలలకే పార్టీని బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రతి పేదవాడికి కూడు నీడ అనే వినాదంతో మరి ఆ రోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూడా ప్రజల్లోకి వెళ్ళగలుగుతుందంటే ఆయన వేసిన పునాదుల వల్లే. మరి మరీ ముఖ్యంగా తెలుగువాడు ఆత్మగౌరవం కాపాడాలని ఢిల్లీ పెద్దలతోటి పోరాటం చేసి దేశవ్యాప్తంగా తెలుగువారు అంటే అప్పటిదాకా మనం మెడ్రాసీలుగా పిలువబడేవాళ్ళు. మరి ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది, అక్కడ అంతా తెలుగువారు అని చెప్పి వినాదం తీసుకొచ్చినట్టు మహనీయుడు ఎన్టీ రామారావు. మరి ఆ రోజు కిలో రెండు రూపాయలు బియ్యం కానీ, ఆర్ఎస్ ఫోర్ యాభై రూపాయలు కానీ, మరి అలాగే పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చిన మహిళలకి తండ్రి దాంట్లో ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు దక్కుతుంది. మరి అదే విధానంతో మరి ఇవాళ chandrababunaidu గారు కూడా పార్టీని ఇంకా సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తూ రేపు రాబోయే తరాలకి మరి భవిష్యత్తు ఆయనే అన్న విధానంతో రేపు రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో ముందుకెళ్తున్నాం. మరి అలాగే రేపు ఇరవై తారీఖున జరిగే mandapeta లో chandrababunaidu గారు బహిరంగ సభని mandapeta ప్రజలందరూ కూడా, mandapeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా దిగ్విజయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.